యండమూరి వీరేంద్రనాథ్ రచించిన తప్పు చేద్దాం రండి నవలలో ఇది 12వ భాగం. సమస్యకు మొదటి స్టేజీ ప్యానిక్. ఆ స్టేజీలో కాళ్ళు చేతులు ఆడవు, మిన్ను విరిగి మీద పడ్డట్టుగా ఉంటుంది. ఏం చెయ్యాలో తోచదు. ఈ సమస్య నాకే ఎందుకు రావాలి అన్న ఆలోచనకు ముందు స్టేజ్ ఇది. నేను తప్ప ప్రపంచమంతా ఆనందంగా ఉన్నదనిపించేది తరువాత స్టేజు. Calm down. సమస్య తాలూకు తొలి ఘాత దశ నుంచి బయటపడటానికి కావలసిన మొదటి మందు కామ్ డౌన్. ఒక సమస్య రాగానే ముందు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకో, విచారించకు. అసలు నీ భావాలు మొహంలో కనపడనివ్వకు. నువ్వు కంగారు పడుతున్నావని తెలిస్తే శత్రువులు మరింత ధీమాగా ఉంటారు. ఏనాడో చేసిన పాపానికి ఇది ఫలితం అనుకోవద్దు. నువ్వు మంచిగా బ్రతుకుతూ ఎవరికీ హాని తలపెట్టకుండా ఉంటే నీకు శత్రువులు ఉండరని అనుకోవద్దు. నీ తప్పు ఏమీ లేకపోతే నీకు కష్టాలు రావని భ్రమించవద్దు. నీవు ఏ తప్పు చేయకపోతే శిక్ష పడదని భావించవద్దు. ఈ ప్రపంచంలో ఏ మనిషికైనా వచ్చే కష్టాల్లో సగం పైగా కష్టాలు అతడి తప్పేమీ లేకుండా వచ్చేవే. నిరంతరం ఒక యుద్ధానికి సిద్ధంగా ఉండు. యుద్ధ ప్రకటన రాకముందే గెలుపుకి సిద్ధంగా ఉండు. అన్నిటికన్నా ముఖ్య విషయం మరొకటి ఉంది. అకస్మాత్తుగా ఒక కష్టం వచ్చినప్పుడు, అనుకోకుండా అమితమైన సంతోషం కలిగినప్పుడు ఎక్కువ మాట్లాడకు. నీ మౌనమే నిన్ను రక్షిస్తుంది. సంతోషంలోని అతివాగుడు నిన్ను కష్టంలో పడేస్తుంది. టెన్షన్లో అతివాగుడు నిన్ను చులకన చేస్తుంది. నీ గాంభీర్యమే నీ స్థితప్రజ్ఞత. సమర్థవంతుడైన ఒక ఉన్నతోద్యోగిని తొలగించాలని ఒక సంస్థ నిర్ణయించిందట. భవిష్యత్తులో ఏం చెయ్యాలా అని ఆ ఉద్యోగి దిగులుగా ఒక నది ఒడ్డున కూర్చుని ఉండగా, ఆ సంస్థకి పోటీదారైన మరో సంస్థ యజమాని వాహ్యాళికి అటువైపుగా వచ్చి, ఏమిటలా కూర్చున్నావ్ అని అడిగాడు. ఆ ఉద్యోగి మాట్లాడలేదు. ఎప్పటినుంచో నీకు ఈ ఆఫర్ ఇద్దామనుకుంటున్నాను. అక్కడ ఉద్యోగాన్ని వదిలేసేయి, నీకు నా సంస్థలో రెట్టింపు జీతమిస్తాను అన్నాడు. ఉద్యోగి వెంటనే ఆనందం ప్రదర్శించలేదు. దాన్ని మరోలా అర్థం చేసుకుని, నాకు తెలుసు, నువ్వేం చెప్పనవసరం లేదు. అక్కడ నీకు త్వరలో ప్రమోషన్ వస్తుంది, అంతేగా, దానికి రెట్టింపు జీతం ఇస్తాను, సరేనా అన్నాడట యజమాని.
క్లుప్తంగా మాట్లాడటం వల్ల వచ్చే లాభం ఇది. తాను ఇస్తున్న దానివల్ల తాను ఆశించిన దానికంటే నువ్వు ఎక్కువ ఆనందిస్తున్నావంటే అవతలివాడు బాధపడతాడు. ఆనందంలో ఎక్కువ మాట్లాడటం వల్ల వచ్చే నష్టాలకి మరో ఉదాహరణ చూడు. ఇదొక యథార్థ సంఘటన. 1825లో నికోలస్ అనే రాజు ఒక విదేశీ విప్లవకారుడికి ఉరిశిక్ష విధించాడు. కానీ ఉరి వేస్తుండగా తాడు తెగి అతడు క్రింద పడిపోయాడు. సాధారణంగా అటువంటి పరిస్థితుల్లో దాన్ని భగవంతుడు నేరస్తుడికిచ్చిన వరంగా భావించి అతడిని ప్రాణాలతో వదిలేస్తారు. క్షమాపణ పత్రం మీద సంతకం పెడుతూ నికోలస్ రాజు సైన్యాధిపతితో అతడు సంతోషించాడా, ఏమన్నాడు అని అడిగాడు. సైన్యాధిపతి నమ్రతగా, ఈ రష్యన్లకు ఉరితాడు పేనటం కూడా సరిగ్గా రాదు అన్నాడు ప్రభు అని జవాబిచ్చాడు. అలాగా, అయితే ఈసారి సరిగ్గా వస్తుందని నిరూపిద్దాం అంటూ ఆ విడుదల పత్రాన్ని చింపేశాడట రాజు. శత్రువు దగ్గర, బానిస దగ్గర, అపరిచితుని దగ్గర, విందులో, వేడుకలో, దుఃఖంలో, కష్టంలో, ఆనందంలో, సుఖంలో, ముఖ్యంగా బిజినెస్లో వీలైనంతగా నీ మనసు బయటపెట్టకు. నీ నిశ్శబ్దం అవతలి వ్యక్తిని ఇరుకున పడేస్తుంది. ఆ అయోమయంలో అతడు ఎక్కువ మాట్లాడతాడు. అందుకే ఎక్కువ పవర్ ఉన్నవాడు తక్కువ మాట్లాడుతాడు. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడతాడు. ముఖ్యంగా సమస్య తాలూకు తుఫాను సూచనలు కనబడుతున్నప్పుడు. ఒక్క నిమిషం. బేరసారాల్లో, లావాదేవీల్లో, రాజనీతి నిర్వహణలో, కష్టంలో, కలహంలో ముందు నిన్ను నువ్వు సంభాళించుకో. నీ టేబుల్కి అవతలున్న వ్యక్తి గురించి, అతడు అమ్మబోయే దాని గురించి సరి అయిన అవగాహన లేకపోతే నీవు వ్యాపారానికి పనికిరావు. ఇది జీవితానికి కూడా వర్తిస్తుంది. జీవితమే ఒక నెగోషియేషన్, వ్యాపార బంధం. ఒక అందమైన బొమ్మని చూశావు. ఖరీదు 1000 చెప్పాడు దుకాణదారు. నువ్వు 300 అన్నావు. అతడు వెంటనే సరేనని ఒప్పుకొని దాన్ని ప్యాక్ చేసి ఇచ్చాడు. నువ్వు గెలిచావా, ఓడావా? నిశ్చయంగా గెలిచావు. కానీ మనసంతా ఏదో అసంతృప్తితో నిండిపోయి ఉంటుంది. ఇంకొంచెం తక్కువకి బేరమాడితే బావుండుననిపిస్తుంది. దీన్నే విన్నర్స్ కర్స్ అంటారు.
ఇద్దరు స్నేహితులు సినిమా ఛాన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. ఒకడికి పెద్ద సినిమాలో సైడ్ హీరో వేషం దొరికింది. అమితమైన సంతోషం కలిగింది. అంతలో హీరో వేషం స్నేహితుడిదని తెలిసింది. అసూయతో సంతోషం పోయింది. విన్నర్స్ కర్స్ అంటే ఇదే. జీవితమే ఒక బేరసారం. దాన్నే నెగోషియేషన్స్ అంటారు. బేరం ఎలా చెయ్యాలో చెప్పే గొప్ప కథ ఒకటున్నది. ఒక రాజుగారికి ఒక వర్తకుడు ఒక వజ్రాన్ని అమ్మకం కోసం పంపాడు. ఆయనకది చాలా బాగా నచ్చింది. దాని విలువ 8 లక్షలు ఉంటుందనుకున్నాడు. కానీ వర్తకుడు 10 లక్షల వరహాలు చెప్పాడు. రాజుగారు దాన్ని ఒక చిన్న సీలుపెట్టెలో పెట్టి తిరిగి పంపించి వేస్తూ, వజ్రం బావుంది, కానీ ధరే బాలేదు. 8 లక్షలకిచ్చే పక్షంలో సీలు విప్పకుండా పెట్టె వెనక్కి పంపు. కోశాగారం నుంచి డబ్బు వెంటనే పంపుతాను, లేదా వజ్రాన్ని ఉంచేసుకో అని లేఖ పంపాడు. ససేమిరా ఆ ధరకివ్వనని వర్తకుడు పెట్టెనుంచేసుకుని సైనికుల్ని వెనక్కి పంపించి వేశాడు. వాళ్ళు వెళ్ళాక పెట్టె సీలు విప్పి చూస్తే అందులో వజ్రం లేదు. ఈ ఉత్తరం చూపించి కోశాగారం నుంచి 10 లక్షల వరహాలు తీసుకెళ్ళు అని రాజముద్రతో కూడిన ఉత్తరం ఉంది. అది నెగోషియేషన్ అంటే. జీవితపు కామర్స్ కరెక్టుగా తెలిసినవాడు తాను చేసిన పనికి బాధపడడు. సరి అయిన నెగోషియేషన్ అన్నది ఈ క్రింది సూత్రాలపై ఆధారపడి ఉంటుంది. ఇది జీవితానికి వర్తిస్తుంది. మొదటిది, ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు లాభం పొందటానికి కూర్చున్నావు. నీ ఎదుటివాడు కూడా అదే ఉద్దేశంతో కూర్చున్నాడు. ఎవరెక్కువ లాభం పొందుతారన్న సంగతి మీ మీ విద్వత్తుల మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు అమ్మేవాడివి అయితే నీ వస్తువు గొప్పతనం అవతలివాడికి గొప్పగా వర్ణించు. అటువంటిది మళ్ళీ దొరకదన్నట్టుగా మాట్లాడు. ఒకవేళ నువ్వు కొనేవాడివి అయితే బింకంగా ఉండు, నిరాసక్తంగా కనపడు. మరో 10 చోట్ల ఎంక్వైరీ చేసి వచ్చిన ఫీలింగ్ ఇవ్వు. తొందరగా బేరానికి ఒప్పుకునేవాడిలా కనపడకు. అమ్మేవాడిని వీలైనన్ని మెట్లు దిగనివ్వు. అప్పుడు బేరమాడటం ప్రారంభించు.
నువ్వు ఖర్చు పెట్టేది భౌతికమైనది, ఉదాహరణకు డబ్బు, కాలము, నీ ఆరోగ్యము వగైరా. నీకు వచ్చేది మానసికమైనది, తృప్తి, ప్రేమ, కర్తవ్య నిర్వహణ వలన కలిగే ఆనందం. అయినప్పుడు ఏది నీకు ఎక్కువ విలువైనదో తెలుసుకుంటే ఆ తరువాత నీకు వ్యధ, బాధ, ఏదో కోల్పోయానన్న భావన కలగవు. దేనికోసం ఏది వదులుకోవాలో తెలుసుకోవటమే నెగోషియేషన్. తప్పు చేద్దాం రండి నవలలో ముఖ్యమైన పాయింట్స్లో ఇది 12వ భాగం సమాప్తం. Thank you very much.